హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం వాస్తు చిట్కాల గురించి చెప్పుకుందాం. ఈ వాస్తు చిట్కాలతో ఇంటికి ఎల్లప్పుడూ అదృష్టమే. మనకి అదృష్టం పట్టాలి అంటే, మనం వెళ్ళే పని కలిసి రావాలి అంటే ఈ మనం వాస్తు చిట్కాలు కొన్ని పాటించాలి. మనం మన ఫ్రెండ్స్తో మాట్లాడుకుంటూ ఉంటాము. అలాంటప్పుడు కూడాను చాలా మాటలు మనం అదృష్టం గురించి చెప్పుకుంటూ ఉంటాం. ఆ అదృష్టం ఎలా వస్తుందంటే వాస్తు కూడా ఒక భాగం ఉంటుంది. అంచేత మనం ఉండే ఇల్లు సొంత ఇల్లు అయినప్పటికీ అద్దె ఇల్లు అయినప్పటికీ కూడా వాస్తు అయితే మనం చూసుకోవాలి. కొన్ని కొన్ని చిన్న చిన్న టిప్స్ పాటించవచ్చు. అలా అవడం వల్ల మనకి కొన్ని అదృష్టాలు మనం తెచ్చిపెడుతూ ఉంటాయి. అవి ఏంటో చూద్దాము. చాలా ముఖ్యం ఏంటంటే ఇల్లు వాస్తు ప్రకారం ఉండడం చాలా ముఖ్యం. కొన్ని వాస్తు శాస్త్ర పద్ధతులు పాటించడం ద్వారా మీకు ఎల్లప్పుడూ అదృష్టం వరిస్తుంది. అవేంటో చూద్దాం. ఇంట్లో సింబల్స్ విగ్రహాలు ఇంట్లో కొన్ని సింబల్స్ విగ్రహాలు ఉంచడం వల్ల అదృష్టాన్ని ఆహ్వానించవచ్చు. చూడండి, చాలామంది ఇళ్లలో మనం చూస్తూ ఉంటాం, లాఫింగ్ బుద్ధ బొమ్మ, వెల్త్ షిప్స్, జెమ్ ట్రీస్ అలా ఇంట్లో చాలామంది పెట్టుకుంటూ ఉంటారు. ఇవి ఖచ్చితంగా ఇంట్లో ఉన్నట్లయితే మంచి జరుగుతుంది, అదృష్టం పడుతుందని అందరూ చెప్పుకుంటూ ఉంటారు. అట్లాగే ఎంట్రన్స్ ఎంట్రన్స్లో ఇంటి ప్రధాన ద్వారాన్ని ఎంట్రన్స్ అని అంటారు. ఇంటి ప్రధాన ద్వారం నుంచి లక్ష్మీదేవత వస్తుందని నమ్ముతారు. అందువల్ల ఈ ద్వారం పెద్దగా అందంగా అలంకరించి ఉండడం చాలా అవసరం. ఇంటి ప్రధాన ద్వారం ద్వారా ముగ్గులు వేస్తూ ఉంటారు. అలాగే ఎప్పుడు కూడా క్లీన్గా ఉంచుకుంటూ ఉండాలి. అలాగే పసుపు రాసి బొట్టు పెడుతూ ఉండాలి గడపకి. ఎప్పుడూ కూడా ఎనర్జీగా ఉండే విధంగా పరిశుభ్రాన్ని పాటించాలి. అలా అయినట్లయితే కూడా లక్ష్మీదేవి ఎంట్రన్స్ ద్వారాగా వస్తుందంటారు కాబట్టి లక్ష్మీకి ఆహ్వానం పలికినట్లు అనమాట. అలాగే కిటికీలు కిటికీలు శుభ్రంగా బయట వెలుతురు వచ్చే విధంగా ఉండాలి. వెలుతురు చక్కగా ఇంట్లో పడే విధంగా ఉండాలి కిటికీలు. ఇవి ఇంటికి అందాన్ని తీసుకురావడమే కాక అదృష్టాన్ని కూడా తీసుకొస్తాయి. చీకట్లో నెగిటివ్ ఎనర్జీ పెరిగిపోతూ ఉంటుంది. ఎప్పుడూ కూడా ఇంటికి గాలి వెలుతురు చక్కగా వచ్చే విధంగా ఉండాలి. సూర్యరశ్మి ఇంట్లో పడాలి, అప్పుడు మనకి అదృష్టం వస్తుంది అని అంటారు. అలాగే చూడండి, ఇంకోటి వాటర్ లీకేజీ. ఇంట్లో వాటర్ లీకేజీ అస్సలు ఉండకూడదు. ఒక్కో చోట ట్యాప్స్ ఒక్కో చుక్క చుక్క వాటర్ పడుతూనే ఉంటాయి, మనం పట్టించుకోము. కానీ అవి మనకి ఆర్థిక నష్టాన్ని చెబుతాయి. తెలిసిందా? ఇంట్లో ఆర్థిక నష్టం వస్తుంది మీకు అన్నట్లు అనమాట. సో మనం ఏం చేయాలంటే అలర్ట్గా ఉండాలి. ఆ వాటర్ లీకేజ్ అన్నది లేకుండా ఎప్పటికప్పుడు మనం అలర్ట్గా చూసుకుంటూ ఉండాలి. అలాగే మందులు ఇక్కడ వద్దు. మందులు అంటే మందులు కొంతమంది వ్యాలెట్లో పెట్టుకుంటూ ఉంటారు, అంటే పర్సులో పెట్టుకుంటూ ఉంటారు. అట్లా మందులు పెట్టుకోకూడదు, పర్సులో పెట్టుకోకూడదు. ఇది అస్సలు మంచిది కాదు. దీనివల్ల కూడా నెగిటివ్ ఎనర్జీ వస్తుందని చాలామంది శాస్త్రవేత్తలు చెప్తున్నారు. అందువల్ల మనం ఎనర్జీగా చక్కగా హ్యాపీగా అదృష్టం వచ్చే విధంగా ఉండాలంటే ఇంట్లో చక్కగా లాఫింగ్ బుద్ధ బొమ్మలు అట్లాంటి.